హాయ్ అండి, వీడియోలోకి వచ్చేస్తే ఫస్ట్ మా బాబునైతే కోడిని తీసుకొస్తుండు. నెక్స్ట్ చెప్తాను అసలు ఎందుకు కోడి అనేది. బాబు పట్టుకున్నాడు, నేను పట్టుకుంటాను నేను పట్టుకుంటానా అని చెల్లెమ్మ.
హాయ్ గైస్, ఇదే మా కోడి.
వాళ్ళనే కోడిని పట్టుకొని కూర్చున్నాడు ముందు. లేదు మమ్మీ నేను కూర్చుంటా అని తను ఏడుస్తుంది. వాడు ముందు కూర్చొని కోడిని పట్టుకున్నాడని తను ఏడుస్తుంది. వీడియో తీస్తున్నా కదా అని నవ్వుతుంది.
హాయ్ గైస్, అందరు ఎట్లా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. గాంధారి మైసమ్మ సారీ దారి మైసమ్మ కాడికి వచ్చాము.
ఆషాఢం వచ్చిందంటే కోడి దిగాల్సిందే. వస్తుంటే పోతుంటే డ్యూటీకి వెళ్తుంటే మంచిగా ఉండాలమ్మా అనేసి ఇలా మొక్కు చెల్లిస్తారు ఎవ్రీ ఆషాఢంలో, ఎవ్రీ ఇయర్. అమ్మవారికి అయితే పసుపు కుంకుమ అగరబస్తులు అయితే సమర్పించాము. చాలామంది వచ్చారు, చాలా రష్ ఉంది ఇప్పుడు ఎవ్రీ సండే. మ్యాక్సిమం వేరే వాళ్ళు వేరే డే అప్పుడు చేస్తారు కావచ్చు, కానీ మేమైతే సండే ప్రిపేర్ చేస్తాం. అందరం బొట్లు అయితే ఎట్టేసుకున్నాం, పసుపు కుంకుమ అగరత్తులు చూపించాము. ఎప్పుడైనా ఎవ్రీ ఇయర్ మా వారు ఒకరే వచ్చేవారు. ఈసారి నేను వెళ్తున్నా, మిట్టుని తీసుకెళ్తా అంటే మా బుడ్డ సైలెంట్గా ఉంటుందా, నేను వస్తాను అదంటది. హనీని తీసుకెళ్తే నీకేమన్నా అభ్యంతరమా అని నేను అన్నాను. నువ్వు కూడా వస్తే నీకేమన్నా అభ్యంతరమా అని మా వారు అన్నారు. ఇక అలా రావాల్సి వచ్చింది. నేను కూడా అమ్మవారికి అయితే దండం పెట్టేసుకున్నాం, చల్లగా చూడమ్మా అందరినీ, వచ్చేవాళ్ళని పోయేవాళ్ళనని. కొబ్బరికాయ కొట్టి అయితే ప్రసాదం పెట్టేసినాం. ఫస్ట్ టైం ఫ్యామిలీతో రావడము. ఈ ఇయర్కి అయితే ఇలా అయిపోయింది. అమ్మవారికి మొక్కులు సమర్పించేసాము. సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది దారి మైసమ్మ కాడ దర్శనం. మా కొన్ని కూడా కోసేసాము. అది గో అక్కడ ఉంది మా కోడి, మా వారి వెనుకుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము దారి మైసమ్మకి వచ్చాము. ఈరోజు మేము కోడి కోస్తున్నాము. మా మదర్ని.
Successfully completed.
చాలామంది వచ్చారు, చాలా రష్. కంప్లీట్ అయిపోయింది. ఇంటికైతే రిటర్న్ అయ్యాం. చినుకులు పడి వెదర్ మాత్రం చాలా బాగుంది, పచ్చ అడవిలాగా భూమికి పచ్చని రంగేసినట్టు ఉంది. సో ఇది గైస్ ఈరోజు video. Stay tune, thank you for watching.